Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. అందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీ విషయంలో తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా లేదా అనేది తెలుసుకోవచ్చు. రిలేషన్ పరంగా ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారా, మిమ్మల్ని తన రూడ్ బిహేవియర్తో బాధ పెట్టినందుకు గిల్టీగా ఫీల్ అవుతున్నారా లేదా అనేది ఈరోజు ఎనర్జీస్ అనేవి చెక్ చేయొచ్చు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి ఎనర్జీస్ అని చెప్పి అర్థం చేసుకోండి, మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా. అంటే ప్రజెంట్ ఎనర్జీస్లో మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, తన ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది ఈ ఎనర్జీ అనమాట. అంటే ఇక్కడ పాస్ట్లో అనే కాదు, ఈ వ్యక్తి ఇప్పుడు అంటే మీ రిలేషన్ అనేది ప్రజెంట్ స్టక్ ఎనర్జీలో ఉన్న, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్లో ఉన్నా కూడా మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేది ఈ ఎనర్జీస్లో తెలుసుకోవచ్చు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని చూస్తున్నారో ఆ వ్యక్తికి సంబంధించి. అంటే మీ నేమ్స్తో ఎనర్జీస్ అనేవి చెక్ చేసింది కాదు, జస్ట్ జనరల్గా అందరినీ దృష్టిలో పెట్టుకుని అందరినీ ఉద్దేశించి తీసిన రీడింగ్ కాబట్టి ఇలా జనరల్ రీడింగ్ తీసినప్పుడు పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు మీ లైఫ్లో కూడా ఆ పాజిటివ్నెస్ అంతా కూడా జరగాలి అనే విధంగా మీరు క్లెయిమ్ చేసుకోవడం వల్ల యూనివర్స్ నుంచి మీకు ఆ పాజిటివ్ ఎనర్జీస్ అనేవి వస్తాయి అన్నమాట. అంటే మీ లైఫ్లో కూడా అలాంటి పాజిటివ్నెస్ అంతా కూడా జరిగే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉండొచ్చు, ఉంటుంది కూడా. పాజిటివ్గా జరుగుతుంది అనే విధంగానే మీరు పాజిటివ్ థాట్స్ తోటే ఈ రీడింగ్ అనేది చూడండి.
Starting energy Seven of Cups, Two of Swords, King of Pentacles, King of Swords, the Moon, Five of Pentacles, Emperor, the World, Ace of Cups, Knight of Pentacles, Page of Pentacles, Balance, Judgment, Three of Cups, Ten of Pentacles, Three of Wands, bottom of the deck the Success. Cups energy కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు. సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు. పెంటికల్స్ వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు. వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి ఎనర్జీ అనేది వర్తిస్తుంది. ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీ పర్సన్ చాలా కన్ఫ్యూజ్నెస్తో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ తన లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా, తన చుట్టూ ఎన్ని చాయిసెస్ ఉన్నా కూడా ఈ వ్యక్తి మీ గురించి ఇంకా ఇప్పుడు కూడా ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసినప్పటికీ, లేదంటే మీ మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్ ఉన్నప్పటికీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే తన లైఫ్లో ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని ఒక స్పెషల్గా ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఎక్కువగా మల్టిపుల్ రిలేషన్స్ ఉండడం కానీ, మీ పర్సన్ లైఫ్లో మల్టిపుల్ చాయిసెస్ ఉండడం అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే డెవిలిష్ బిహేవియర్ అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది. బట్ అయినప్పటికీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీరు ఒక స్పెషల్గా ఇప్పటికీ కూడా ఫీల్ అవుతున్నారు. ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో కూడా మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. టూ ఆఫ్ సోర్డ్స్ చాలా కన్ఫ్యూజ్నెస్ ఆలోచనతో ఈ వ్యక్తి అయితే ఉన్నారు అనేది అయితే తెలుస్తుంది అనమాట. అంటే ఇక్కడ పాస్ట్లో ఈ వ్యక్తి తన డెవిలిష్ బిహేవియర్ ఏదైతే చేశారో, ఇక్కడ ఎంపరర్ బిహేవియర్ అంటే తన స్వార్థం ఏదైతే చూసుకున్నారో, ఇక్కడ మీ విషయంలో రూడ్గా బిహేవియర్ చేయడం కానీ, ఈగో చూపించడం కానీ మీ రిలేషన్ విషయంలో. అంటే ఇక్కడ చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే ఫేక్ రిలేషన్, జెన్యున్గా రిలేషన్స్ అనేవి కంటిన్యూ చేయకుండా ఎక్కువగా ఫేక్ రిలేషన్ అనేది కంటిన్యూ చేయడం కానీ, ఎమోషన్స్ విషయంలో అవ్వచ్చు, లేదంటే ఇక్కడ రిలేషన్స్ విషయంలో అవ్వచ్చు, ఈ వ్యక్తి ఏంటంటే జెన్యూనిటీ లేకపోవడం కానీ, జెన్యున్గా ఉండకపోవడం కానీ అనేది మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఎంపరర్ బిహేవియర్, డెవిలిష్ బిహేవియర్ ఈ వ్యక్తిది రిలేషన్ పరంగా.
ఇప్పుడు అది తలుచుకుంటూ ఈ వ్యక్తి అంటే తను చేసింది కరెక్ట్ కాదు అనేది ఇప్పుడు అర్థమవుతుందనమాట. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే తను చేసేది కరెక్ట్ కాదా అనేది తెలియకుండా కన్ఫ్యూజనెస్లో ఉండి ఈ వ్యక్తి డెవిలిష్ బిహేవియర్ చేసేవారు. బట్ ఇప్పుడు ఈ ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తిలో చాలా చేంజెస్ అనేవి వచ్చాయి అన్నమాట. అంటే ఇక్కడ తనలో ఉన్న కన్ఫ్యూజనెస్ అంతా కూడా పోయి మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే తన లైఫ్లో ఎంతమంది ఉన్నా, అంటే తన ఆలోచనలో ఎంతమంది ఉన్నా కూడా ఇప్పుడు మీరు స్పెషల్గా కనిపిస్తున్నారు ఈ వ్యక్తికి అనేది అయితే కనిపిస్తుంది అనమాట. చాలా వరకు ఈ వ్యక్తి మీ విషయంలో చేసిన డెవిలిష్ బిహేవియర్ని తలుచుకుంటూ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. అంటే ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా, ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా కమిట్మెంట్ విషయంలోనే ఏదైతే రూడ్ బిహేవియర్ చేశారో దాన్ని తలుచుకుంటూ ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు. ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కొంతమంది థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ వల్లే మీ రిలేషన్ అనేది బ్రేక్ అయింది. అంటే ఈ వ్యక్తి ఈ థర్డ్ పర్సన్స్ వల్లే మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారు కాబట్టి ఇప్పుడు ఎమోషనల్గా బాధపడుతున్నారు. అంటే ఈ వ్యక్తి పాస్ట్లో మంచి చెడు అనేది ఆలోచించలేదు. అంటే తన లైఫ్లో ఎవరు కరెక్ట్, ఎవరు లవ్ అనేది జెన్యున్గా ఉంది, ఎవరు ఫేక్ రిలేషన్స్ అనేవి కంటిన్యూ చేస్తున్నారు, ఇలాంటివి ఏమి కూడా ఈ వ్యక్తి తెలుసుకోకుండా అదర్ పర్సన్స్ మాటలకి కానీ లేదంటే అట్రాక్షన్ కానీ ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని దూరం పెట్టారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు వాటిల్ని తలుచుకుంటూ చాలా ఎమోషనల్ అవుతున్నారు, అర్థమవుతున్నాయి అనమాట క్లియర్గా. అంటే తను చేసింది ఏంటి అనేది తనకు ఒక క్లారిటీ అనేది వచ్చింది అనేది అయితే కనిపిస్తుంది మనకి. అంటే తన లైఫ్లో ఉన్న ఫేక్ రిలేషన్స్ అన్నిటినీ కూడా ఎండ్ చెయ్యాలి, ఇక్కడ మీ విషయంలో కమిట్మెంట్ ఇవ్వాలి, యాక్షన్ తీసుకోవాలి అనే విధంగా ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో ఉన్నారు. చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ అయితే ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ మనీ మైండ్ సెట్ కూడా కనిపిస్తుంది. అంటే ఈ వ్యక్తి ఏంటంటే మనీ గురించి అవ్వచ్చు, తన లగ్జరీ లైఫ్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ తన లైఫ్ అనేది ఎంపరర్ బిహేవియర్ కదా, తను హ్యాపీగా ఉంటే చాలు అని ఈ వ్యక్తి ఏంటంటే తన గురించి మాత్రమే ఆలోచించుకుని ఈ వ్యక్తి ఏవైతే డిసిషన్స్ తీసుకున్నారో పాస్ట్లో వాటిల్ని తలుచుకుంటూ ఇప్పుడు చాలా ఎమోషనల్ అవుతున్నారు. అంటే తను ఆ టైంలో నెగిటివ్ థాట్స్తో ఉన్నారు, పాజిటివ్గా ఆలోచించలేకపోయారు ఏది కూడా. ఆ టైం అనేది ఆ విధంగా ఉంది తన లైఫ్లో పాస్ట్లో. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే తన ఎంపరర్ బిహేవియర్ని పక్కన పెట్టి చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు.
మీతో చేసే ఆర్గ్యుమెంట్ అవ్వచ్చు, ఏదైనా కూడా ఇక్కడ తను ఏంటంటే మీ విషయంలో జెన్యున్గా లేకపోవడం అనేది ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు. పాస్ట్లో మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయే టైం అనేది ఊహించు అంటే తలుచుకుంటూ ఇప్పుడు బాధపడుతున్నారు. ఆ టైంలో తను అలా చేసి ఉండకూడదు అనే విధంగా ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి ఎలాంటి ఎంపరర్ బిహేవియర్ చేశారో ఇప్పుడు ఆ విధంగానే ఎమోషనల్ అవుతున్నారు. అంటే తన లైఫ్లో తన బిహేవియర్ ఏదైతే ఉందో అదంతా కూడా ఎండ్ చేసేస్తారు ఈ వ్యక్తి. చాలా పాజిటివ్గా మారారు. అంటే తన లైఫ్ అనేది ఏంటి అనేది తనకి ఒక క్లారిటీ వచ్చింది. తన ఇంట్యూషన్ అనేది తనకి ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది చెప్తుందనమాట. ఇప్పుడు అందుకే ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో ఆ టైం ఏదైతే ఉందో మిమ్మల్ని దూరం పెట్టిన టైము అది తలుచుకుంటూ చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. తను చేసే డెవిలిస్ బిహేవియర్ ఏదైతే ఉందో అదంతా కూడా ఎండ్ చెయ్యాలి అనే విధంగా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. చాలా పాజిటివ్గా ఈ వ్యక్తి ఏంటంటే ఫీల్ అవుతున్నారనమాట. అంటే తనలో ఉన్న డెవిలిస్ బిహేవియర్ అవ్వచ్చు, మనీ మైండ్ సెట్ అవ్వచ్చు, లేదంటే లగ్జరీ లైఫ్ అవ్వచ్చు, ఏదైనా కూడా తన స్వార్థం ఏదైతే చూసుకున్నారో, ఇక్కడ సొసైటీ గురించి ఏదైతే ఆలోచించారో, అంటే ఇక్కడ థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ ఏదైతే ఉందో ఇప్పుడు వాటిలన్నిటిని కూడా ఎండ్ చెయ్యాలి, మళ్ళీ మీతో రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయాలి, తను కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, చాలా పాజిటివ్గా అది కూడా ఈ విధంగా మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు అనేది అయితే కనిపిస్తుంది. చాలా ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి. ఎందుకంటే తన లైఫ్లో ఈ బాధ ఏంటి అనేది ఈ వ్యక్తి తెలుసుకున్న తర్వాతే తనకి మీ వాల్యూ తెలిసింది, మీరు ఎంత ఎమోషనల్ అవుతున్నారు అనేది ఈ వ్యక్తికి అర్థమైంది. ఇప్పుడు మీ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. నైట్ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ మనకి ఎక్కువగా కమిట్మెంట్ అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనే విధంగానే ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే పాస్ట్లో చాలా వరకు మొండిగా బిహేవియర్ చేసిన పర్సన్ ఇప్పుడు ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు ఈ వ్యక్తి. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటున్నారు. అలాగే ఇక్కడ తన బిహేవియర్ని తలుచుకుని చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు.
మీ లైఫ్లో నుంచి ఏ విధంగా అయితే ఈ వ్యక్తి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారో మళ్ళీ మీ లైఫ్లోకి తనంతట తనే పాజిటివ్గా మారి రావాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారనమాట. ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనే విధంగా ఈ వ్యక్తి డిసిషన్ తీసుకున్నారు. ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా. Knight of Pentacles, Page of Pentacles అంటే స్లో మూమెంట్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు, మీకు కమిట్మెంట్ అయితే ఇస్తారు కన్ఫామ్గా. చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, కానీ టైం పడుతుంది. ఎందుకంటే ఇక్కడ Page of Pentacles, Knight of Pentacles, slow moment energy అనేది కనిపిస్తుంది. ఈ వ్యక్తి ఎన్ని ఆలోచించినప్పటికీ కూడా యాక్షన్ తీసుకోవడానికి టైం పడుతుంది. ఈ వ్యక్తి ఇప్పుడిప్పుడే రియలైజ్ అవుతున్నారు, అంటే బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు మీ గురించి. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనే విధంగా తన ఆలోచనలు ఉన్నాయి అనేది కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, 3 ఆఫ్ కప్స్ అంటే మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయాలి. అంటే ఇక్కడ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం లేదా హస్బెండ్ అంటే రిలేషన్ పరంగా మీకు కమిట్మెంట్ ఇవ్వడం కానీ, స్టెబిలిటీగా ఉండడం కానీ, అంటే మీ గురించి అంటే మీ పర్సన్ మీకు మధ్య ఉన్న రిలేషన్ గురించి ఈ వ్యక్తి అందరికీ చెప్పాలి, అందరికీ తెలియచేయాలి, సెలబ్రేషన్ చేసుకోవాలి. ఇలాంటి అంటే మళ్ళీ మీ రిలేషన్ అనేది స్టార్ట్ అయ్యింది, లైఫ్ లాంగ్ మీ రిలేషన్ అనేది కంటిన్యూ అవుతుంది అనే విధంగా ఈ వ్యక్తి ఏంటంటే సెలబ్రేషన్స్ చేసుకోవాలి, ఇలాంటి ఆలోచనలతో ఉన్నారనమాట. అంటే ఏదైతే క్లోజ్ అయిపోయిందో దాన్ని మళ్ళీ స్టార్ట్ చేయాలి అనే విధంగా ఈ వ్యక్తి అనుకుంటున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనకి family, 10 of Pentacles, 3 of Wands అంటే ఇక్కడ ఫ్యామిలీ పర్సన్స్ కనిపిస్తున్నారు, అంటే మ్యారీడ్ పర్సన్స్ కనిపిస్తున్నారు, అన్మ్యారీడ్ పర్సన్స్ కనిపిస్తున్నారు. మీ పర్సన్ ఏంటంటే తన లైఫ్లో ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఎండ్ చేసి ఈ వ్యక్తి ప్లాన్ చేసుకుని ఒక టైం అనేది సెట్ చేసుకుని మీ విషయంలో యాక్షన్ తీసుకోవడానికి, మీ రిలేషన్ పరంగా మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తున్నారనమాట. మళ్ళీ మీతో హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేయాలి. అంటే ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా మళ్ళీ తీసుకురావాలి, ఇలాంటి ఆలోచనలతో మీ పర్సన్ అయితే ఉన్నారనమాట. మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనే విధంగానే ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది. మనకి bottom of the deck the sun అంటే సక్సెస్, రిలేషన్ అనేది సక్సెస్ చేయాలి, ఆ టైం అనేది స్టార్ట్ అయ్యింది అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తికి ఆలోచనలు అనేవి స్టార్ట్ అయ్యాయి, మీ రిలేషన్ అనేది సక్సెస్ చెయ్యాలి అనే టైం అనేది తనకి ఆలోచనలు వచ్చే టైం అనేది తన లైఫ్లో స్టార్ట్ అయింది కాబట్టి ఈ వ్యక్తి కన్ఫర్మ్గా మీ లైఫ్లోకి అయితే వస్తారు, సక్సెస్ చేస్తారు.
మళ్ళీ మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ అయ్యే టైం స్టార్ట్ అయ్యింది. Two of pentacles అంటే తన లైఫ్లో ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా నేను చెప్పాను కదా, మిమ్మల్నే చూస్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఈ వ్యక్తి. తన ఇంట్యూషన్ ఏంటంటే మిమ్మల్నే చూస్ చేసుకోమని చెప్తుంది. ఎందుకంటే తను ఇక్కడ బ్యాలెన్స్ అనేది చేసుకోలేకపోతున్నారు. వాళ్ళతో ఉంటే ఈ వ్యక్తి ఏంటంటే తను లైఫ్లో ఏది కూడా బ్యాలెన్స్ చేసుకోలేరు. కాబట్టి మిమ్మల్నే చూస్ చేసుకోవాలి. మనకన్నీ కూడా టైం అనేది వస్తుందన్నమాట. అంటే మీ రిలేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ అయ్యే టైం అనేది దగ్గరలోనే ఉంది అనేది కనిపిస్తుంది. పేజ్ ఆఫ్ కప్స్, ఈ వ్యక్తి చాలా పాజిటివ్గా మారి మీ లైఫ్లోకి వచ్చి మీకు అపాలజీ చెప్పే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఛాన్స్ అయితే ఉంది కన్ఫామ్గా. ఎందుకంటే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు మీ రిలేషన్ విషయంలో తను చేసిన ఈ రూడ్ బిహేవియర్కి, డెవిలిష్ బిహేవియర్కి కూడా. నైన్ ఆఫ్ కప్స్, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తేనే తన కోల్పోయిన లైఫ్ని మళ్ళీ తిరిగి సంపాదించుకోవచ్చు, తన లైఫ్ని మళ్ళీ తన చేతుల్లోకి తెచ్చుకోవచ్చు. ఈ థర్డ్ పర్సన్ని నమ్మితే తన లైఫ్ అనేది మళ్ళీ ఎండ్ అయిపోతుంది ఇలా అనమాట. ఈ వ్యక్తి ఈ విధంగా ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తికి రియాలిటీ ఏంటి అనేది అర్థమైంది, ఒక క్లారిటీ వచ్చింది. తనకున్న కన్ఫ్యూజనెస్ థాట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పక్కన పెట్టారు ఈ వ్యక్తి. ఫైవ్ ఆఫ్ కప్స్, చాలా ఎమోషనల్ అవుతున్నారు మీ గురించి. తనకున్న హోప్ ఏదైతే ఉంది అది మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయాలి అనే విధంగా. కానీ ఈ వ్యక్తి ఏంటంటే క్వీన్ ఆఫ్ కప్స్ అంటే మీరు ఇప్పటికీ కూడా ఈ వ్యక్తి విషయంలో అంతే ఎమోషనల్ అవుతున్నారా లేదా, ఏమైనా చేంజ్ అయిపోయారా? సేమ్ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తే మళ్ళీ రిలేషన్ అనేది మీరు స్టార్ట్ చేస్తారా లేదా, సక్సెస్ చేస్తారా లేదా, ఈ వ్యక్తికి మీరు ఆ కమిట్మెంట్ అనేది ఇస్తారా లేదా అనే గిల్టీగా అంటే రిగ్రెట్ ఫీలింగ్స్తో ఈ వ్యక్తి అవన్నీ కూడా ఆలోచిస్తున్నారనమాట. ఎందుకంటే తను చేసిన బిహేవియర్ అలాంటిది, పాస్ట్లోనే మీ విషయంలోనే పూర్తిగా డెవిలిష్ బిహేవియర్ అనేది చేశారనమాట, ఎంపరర్ బిహేవియర్ అనేది చేశారు. కాబట్టి ఈ వ్యక్తి చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు మేము ముందుకు రావడానికి. మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా, తనకి కమిట్మెంట్ ఇస్తారా లేదా అనే భయం కనిపిస్తుంది ఈ వ్యక్తిలో. 10 ఆఫ్ కప్స్, ఈ వ్యక్తి చూస్తున్నారు కదా, ఎంత బయటికి ఎంపరర్ బిహేవియర్ అయినప్పటికీ కూడా చాలా ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి. బయటికి కనిపించట్లేదు కానీ మిమ్మల్ని తలుచుకుంటూ, మీ రిలేషన్ని తలుచుకుంటూ ఎంత గిల్టీగా ఫీల్ అవుతున్నారో, ఎంత రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారో ఇక్కడ మీతో ఫ్యామిలీని కూడా ఈ వ్యక్తి అయితే ఊహించుకుంటున్నారనమాట. అంటే మీతో హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా లీడ్ చేయాలి అనే విధంగా చాలా ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి. బయటికి స్ట్రాంగ్గా కనిపిస్తున్నప్పటికీ కూడా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోవాలని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు ఈ వ్యక్తి. చెప్పాను కదా స్ట్రెంగ్త్ అంటే మీరు ఈ వ్యక్తికి ఇప్పుడు ఇంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు కాబట్టి మీరు ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేస్తారా లేదా, మీకు అంటే ఈ వ్యక్తిని అంటే తన బిహేవియర్ ఏదైతే ఉందో దాన్ని క్షమిస్తారా లేదా, మీరు కమిట్మెంట్ ఇస్తారా లేదా, ఇలాంటి ఆలోచనలతో ఈ వ్యక్తి ఇంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. బయటకి స్ట్రాంగ్గా కనిపిస్తున్నప్పటికీ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపించింది అనమాట. ఇప్పుడు ఈ వ్యక్తి మీ నుంచి జస్టిస్ కోరుకుంటున్నారు. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి రిలేషన్ విషయంలో మీరు జస్టిస్ కోరుకుంటే ఈ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేశారు. ఇప్పుడు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని జస్టిస్ చేయమని ప్రాధేయపడే ఆ టైం అనేది వచ్చిందనమాట. యూనివర్స్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకోవచ్చు. Two of Wands, Nine of Cups, Queen of Cups, the Star, Eight of Swords, Page of Swords, Seven of Wands, Queen of Wands. Same మళ్ళీ సేమ్ మీ పర్సన్ ఏంటంటే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. ఓకే, యూనివర్స్ ఇక్కడ మీకు ఈ వ్యక్తి విషయంలో అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉండండి అని యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ మీ లైఫ్లో మీరు ఈ వ్యక్తి వల్ల చాలా విషయాలు మీరు కోల్పోయారు. అంటే మీ లైఫ్లో మీరు మీ కెరియర్ని పక్కన పెట్టారు, మీ ఎమోషన్స్ని పట్టించుకోలేని వ్యక్తి గురించి మీరు పూర్తి ఎఫర్ట్స్ పెట్టారు. మీరు ఆ బందీలో ఉండకుండా ఇప్పుడిప్పుడే మీరు మీ లైఫ్ గురించి ఆలోచిస్తున్నారు. కాబట్టి ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా మీరు ఆ వ్యక్తి ఆలోచనతో, ఆ వ్యక్తి మాటలతో మీరు బందీ అయిపోవద్దు. మీరు చూడండి ఈ వ్యక్తి అంటే ఎలా మాట్లాడుతున్నారు, జెన్యున్గానే ఉన్నారా లేదా ఏంటి అనేది మీరు చూసిన తర్వాత మీకు క్లారిటీ వస్తేనే మీరు యాక్షన్ తీసుకోండి. ఎందుకంటే అంతవరకు ఈ వ్యక్తిని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కళ్ళకి గంతులు కట్టి, అంటే మీరు ఏది కూడా చూసి చూడకుండా ఈ వ్యక్తికి మీరు కమిట్మెంట్ ఇవ్వద్దు.
మీరు చాలా ఎమోషనల్గా బాధపడ్డారు అంటే ఇక్కడ చాలా మేనిఫెస్టింగ్ అనేది కూడా చేసుకున్నారు ఆ బాధ నుంచి బయటకు రావడానికి. కాబట్టి మీరు అవన్నీ కూడా గుర్తించుకుని గుర్తుపెట్టుకుని ఈ వ్యక్తి చెప్పేవన్నీ కూడా మీరు విని మీ మనసుకి నమ్మి మీ మనసుకి అవి కరెక్ట్ అనిపిస్తేనే మీరు కమిట్మెంట్ ఇవ్వండి. మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అది చెయ్యండి. కానీ ఇలా ఏది కూడా విని వినలేనట్టు చూసి చూడలేనట్టు మీరు ఈ వ్యక్తి విషయంలో ఉండద్దు. ఏదైనా కూడా మీకు క్లారిటీ వస్తేనే మీరు ఈ వ్యక్తికి మీరు కమిట్మెంట్ ఇవ్వండి. ఈ వ్యక్తి గురించి పూర్తిగా తెలుసుకోండి. అంటే ఈ వ్యక్తి చెప్పినవే కాదు, మీరు కూడా వేరే అదర్ పర్సన్స్ ద్వారా ఈ వ్యక్తి బిహేవియర్ ఏంటి, ఏమైనా చేంజ్ అయ్యారా లేదా అలాంటిది ఇవన్నీ కూడా తెలుసుకుని ఆ వ్యక్తిని స్పై చేసిన తర్వాత, అబ్జర్వ్ చేసిన తర్వాత మీరు ఈ వెయిటింగ్ ఎనర్జీ నుంచి స్టెప్ తీసుకోండి. అంతవరకు మీరు స్ట్రాంగ్గా ఉండండి. మీ విషయంలో ఈ వ్యక్తి ఏమనుకున్నా పర్వాలేదు, బట్ మళ్ళీ ఈ వ్యక్తి రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకుని మీరు ఇలా గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ అనేవి మీ లైఫ్లోకి రానివ్వకుండా ఈ వ్యక్తిని ఎందుకు యాక్సెప్ట్ చేశాను, ఎందుకు సెకండ్ ఛాన్స్ ఇచ్చాను అని చెప్పి మీరు మిమ్మల్ని మీరు బాధ పెట్టుకుని ఎమోషనల్గా నిద్రలేని రాత్రులను గడుపుతూ గిల్టీగా ఫీల్ అవ్వే సిచ్యువేషన్స్ అనేవి రానివ్వకుండా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీ సేఫ్టీ గురించి మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే ఈ వ్యక్తి మీ ఎమోషన్స్ని పట్టించుకోలేదు కాబట్టి, చాలా బర్డన్గా ఫీల్ అయ్యారు కాబట్టి చాలా వరకు మీ కెరియర్కి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వండి, ఎమోషన్స్ని పక్కన పెట్టండి. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి యూనివర్స్కి మేనిఫెస్టింగ్ అనేది చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రిజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.